Rebel star Prabhas కల్కి 2898 AD మూవీతో జూన్ 20న దండెత్తబోతున్నాడు. సునామీకి రెడీ అయ్యాడు. ఇలాంటి టైంలో తనని యుద్ధంలోకి దింపేస్తున్నాడు Director Hanu Raghavapudi. సీతారామంతో ఆల్రెడీ యుద్ధంలో ప్రేమను చూపించాడు. ఇప్పుడు ప్రేమ కోసం ప్రపంచ యుద్ధాన్నే మొదలు పెట్టబోతున్నాడు. రెబల్ స్టార్ తన కటౌట్ కి తగ్గ యుద్ధం చేయబోతున్నాడు. కాకపోతే ఇది ప్రేమ యుద్ధం కథా కథనం మాత్రమే కాదు, విచిత్రంగా సెట్ల కంటే ముందు గ్రాఫిక్స్ వర్క్ మొదలైంది. ఇంతకీ రెబల్ స్టార్ చేయబోయే ప్రపంచ యుద్ధం కోసం ముందే ఎలా గ్రాఫిక్స్ రెడీ అయ్యాయి? అవతార్ మూవీకి ఈ సినిమాకున్న లింక్ ఏంటి? Take a look.
Rebel star ప్రపంచం యుద్ధంలోకి దిగితే ఎలా ఉంటుంది? ఇప్పుడు వరల్డ్ వార్లు జరగట్లేదు, కానీ గతంలో జరిగిన రెండు ప్రపంచ యుద్ధాల చుట్టూ ఓ కథ అల్లుకున్నాడు దర్శకుడు Hanu Raghavapudi. ప్రపంచ యుద్ధంలో ఓ సైనికుడు ప్రేమలో పడితే, అది కూడా ఓ విదేశీ మహిళతో అయితే, ఈ పాయింట్తో Hanu Raghavapudi Movie ప్లాన్ చేశాట. Prabhas గతంలో వర్షం, పౌర్ణమి, డార్లింగ్, రాధేశ్యామ్ ఇలా రకరకాల జోనర్స్లో రొమాన్స్ చేశాడు. కానీ ఈసారి ప్యూర్ లవ్ స్టోరీకి వరల్డ్ వార్ బ్యాక్ డ్రాప్ను సెట్ చేశాడు సీతారామం ఫేమ్ Hanu Raghavapudi. సీతారామంలో కూడా యుద్ధ వాతావరణాన్ని బాగానే చూపించాడు. ఇప్పుడు ఏకంగా ప్రపంచ యుద్ధంలో బిజీగా ఉన్న భారతీయుడు లవ్ స్టోరీ చూపించబోతున్నాడు. ఇక ఈ మూవీ కోసం సెట్లు కాదు, గ్రాఫిక్స్ రెడీ అవుతున్నాయట. ఎక్కడైనా షూటింగ్ తర్వాత గ్రాఫిక్స్ వర్క్ జరుగుతూ ఉంటుంది, కానీ ఇక్కడ సీన్ రివర్స్. ఎందుకంటే ఇది అవతార్ మూవీ కోసం వాడిన మోషన్ క్యాప్చర్ టెక్నాలజీతో తెరకెక్కబోతోంది. అంటే పాత్రలు, లొకేషన్లు ముందే గ్రాఫిక్స్ లో సెట్ చేసి బ్లూ మ్యాట్ లో హీరోతో పాటు మిగతా నటులు నటిస్తారు. కానీ ఇదే ఫార్మాట్ ఆదిపురుష్ కూడా వాడి కామెంట్లకు కారణమైంది ఓం రౌత్ టీం. కానీ Hanu Raghavapudi మాత్రం అవతార్ టీంలో కొందరిని హైర్ చేసుకున్నారట. ఇదే నిజమైతే కల్కి తర్వాత ఈ మూవీ పాన్ వరల్డ్ రేంజ్ మూవీల కేర్ ఆఫ్ అడ్రస్ అయ్యేలా కనిపిస్తోంది. అండ్ రెబల్ స్టార్ కూడా అలాగే కనిపిస్తున్నాడు.